భారతదేశపు మహా గ్రంథాలు కావ్యాల సంపూర్ణ సంకలనం సబ్స్క్రైబ్ చేయండి రాజవైద్యుడు సుషేనుడిని భవనముతో సహా ఎత్తుకుపోయాడా అయితే అతడు ఆ భయంకర వానరుడు హనుమంతుడే అయి ఉంటాడు మీరందరూ నిద్రావస్థలో ఉన్నారా లేదు మహారాజా మేమంతా పహారా కాస్తున్నాం అతడు జై శ్రీరామనిన వెంటనే గాలిదు మార్వు లేచినది ప్రేలాపర కట్టి పెట్టు ప్రధాన గూఢచారి సూకుని తక్షణమే మా సమక్షంలో ప్రవేశపెట్టమని అదే సమీపు లేదు విభీషణ లేదు ఇది ఉచితము కాదు నేను శత్రుపక్షమునకు వైద్యము చేయలేను ఏ విధముగా నన్ను లంక నుండి తీసుకువచ్చారో అదే విధముగా తక్షణమే నన్ను లంకకు చేర్చండి నేను లంకేశ్వరుని రాజవైద్యుడను రాజవైద్య సుషేణ తమరు వైద్యులు తమ ధర్మము రోగులకు వైద్యం చేయడం వారి బాధను తొలగించి వారి ప్రాణాలు రక్షించడం కాని రాజభక్తి నా ధర్మం నేను లంకాని వాసిని నా దేశపు శత్రువును నేను కాపాడలేను ధర్మ విచక్షణ సర్వదా హితము కాదు రాజవైద్య ప్రతి పరిస్థితిని అనుసరించి ధర్మ నిర్వచనం మారిపోతుంది వైద్యుని ధర్మం సర్వలకు రోగనివారణం వారి ప్రాణాలను రక్షించడం అతడు యావత్ మానవ జాతికి కావలసిన వాడు అతడికి దేశము కాలనియమములు ఉండవు రాజవైద్య ధర్మ సంకటం ఎప్పుడు ఎదురవుతుందంటే రెండు ధర్మముల ఎంపికలో ఒకటి ఎన్నుకోవడంలో అనిశ్చితి ఏర్పడినప్పుడు అప్పుడు ఒకటి ఆలోచించాలి ఏ ధర్మము గొప్పదని తమ విషయములో ఒక పక్క దేశభక్తి ఇంకొక వైపు ఒక వైద్యునిగా శాశ్వత ధర్మం ఉన్నది రెంటిలోనూ దేన్ని స్వీకరించాలి మీరు వైద్యుని శాశ్వత ధర్మము ఆయుర్వేద సిద్ధాంతములను పాటించడం వైద్యుడు కేవలం ఏ ఒక్కరి వాడు కాదు అతడు సమస్త మానవ జాతి యొక్క దుఃఖ బాధలను నివారించే ఉపాయం ఆలోచించి వారి బాధలను దూరం చేయడానికి ఉన్నాడు ఇక్కడ చికిత్సకుని విషయంలో ఒక ప్రధాన ధర్మం ఉన్నది దానిని విస్మరించి తమరు ఆయుర్వేదం యొక్క మూల సిద్ధాంతములకు విశ్వాసఘాతం చేస్తారా ఒకవేళ తమరు అలా చేస్తే తమ విద్య నిరర్ధకమైపోతుంది దాని విలువ నశిస్తుంది తమ చేతులతో ఇవ్వబడిన ఔషధం మరింత బలహీనమవుతుంది అయితే రాజనీతి సిద్ధాంతం అనుసరించి తమరు నన్ను విశ్వసించనే కూడదు నేను శత్రుపక్ష వైద్యుడను తమ రోగికి హాని చేయగలను వైద్యునకెవరూ శత్రువులు కారు ఎవరు మిత్రులు కారు వైద్యునకు రోగికి నడుమ కేవలం విశ్వాసమనే అలౌకిక బంధం ఉంటుంది వైద్యోత్తమ్మ నేను నా సోదరుని తమకు అప్పగిస్తున్నాను రాజభక్తిని పాటించడం కోసం కావాలంటే వాని ప్రాణములు తీసుకోండి లేదా వైద్యుని ధర్మం పాటించాలంటే వానికి ప్రాణదానం చెయ్యండి అది తమ అభీష్టం రఘునాథ తమపై నాకు పూర్తి విశ్వాసం ఉన్నది ఆలస్యం చేయకండి ఆరోగ్యదానము నిష్కామ భావంతో రోగిని స్వస్థపరచుటయే చికిత్సకుని ప్రధాన కర్తవ్యము ఆ విశ్వాసముతోనే నేను తమను తీసుకుని వచ్చాను శ్రీరామ ప్రభు లక్ష్మణుని తమకు అప్పగించినాడు ఇక తమ ఇష్టం జీవం పోసిన హరించిన శత్రువుగా భావించి అపకారం చేస్తారో లేక రోగిగా భావించి ఉపకారమే చేస్తారు వైద్యుడు కేవలం ఏ ఒక్కరి వాడు కాదు అతడు సమస్త మానవ జాతి యొక్క దుఃఖ బాధలను నివారించే ఉపాయం ఆలోచించి వారి బాధలను దూరం చేయడానికి ఉన్నాడు వైద్యునకెవరూ శత్రువులు కారు ఎవరూ మిత్రులు కారు వైద్యునకు రోగికి నడుమ కేవలం విశ్వాసం అనే అలౌకిక బంధం ఉంటుంది ఆరోగ్యదానం నిష్కామ భావంతో రోగిని స్వస్థపరచుటే చికిత్సకుని ప్రధాన కర్తవ్యం హే శ్రీరామ హే హనుమ హే విభీషణ నా ఆత్మను నిద్రావస్థ నుంచి మేలుకొలిపినారు ధర్మము తప్పకుండా నన్ను కాపాడినారు వైద్యునకు రోగికి మధ్య ఏ అదృశ్య అలౌకిక సంబంధం ఉంటుందో దానిని భయవసుడ్నాయనే మర్చిపోయాను భగవాన్ ధన్వంతరి నన్ను క్షమించు నా రోగికి ఆరోగ్యమును ప్రసాదించు నాకు ధర్మపాలనకై ఆత్మశక్తిని ప్రసాదించు రాజవైద్య ఏమైనా ఉన్నదా ఆయుర్వేదము అంతిమశ్వాస వరకు ఆశ పోనివ్వదు శ్రీరామ హృదయంలో తీవ్రమైన గాయమైనది శ్వాసనాళికలు కూడా మరి నా వనస్మృతులు వనమూలికలలో వీనికి శ్వాసను కలిగించే వనమూలికలు లేవు రాజవైద్య రఘువీర కంగారు పట్టడం వల్ల రోగి బాధ తొలిగిపోదు ఉపాయం ఉంది కానీ అత్యంత దుస్సాధ్యము అత్యంత దుర్లభం తమరు ఏమి చెప్పను హనుమంత ఇక్కడి నుంచి హిమాలయ పర్వతం వరకు వెళ్ళి సూర్యోదయ పూర్వమే తిరిగి వచ్చుట అసంభవము అందుకని చెప్పటం వలన ఏమి లాభం వైద్యరాజా నేను నా ప్రభువు కోసం హిమాలయములకే కాదు బ్రహ్మలోకమునకు ప్రదక్షిణము చేసి కూడా రాత్రికి రాత్రే మరలి రాగలను ఆ దుస్సాధ్యకారమేదో సెలవివ్వండి నీవంత సాహస్యవైతే విను కైలాస పర్వతముల మధ్య దైవీక ఔషధములతో ఒక ఉన్నది పచ్చట నాలుగు మహా ఔషధములు లభ్యమవుతాయి వాటి యొక్క దివ్య ప్రకాశ ప్రభ నాలుగు దిశలను ప్రకాశవంతం చేస్తూ ఉంటుంది వాటి పేర్లు విశల్యకారిణి సవర్ణకారిణి సంధాని మరియు మృత సంజీవిని వాటిలో ఒకటి గాయములను నయం చేస్తుంది రెండవది ఖండితంగములను అతికిస్తుంది మూడవది వికలాంగ లేదా వికృత రూపమునకు యథార్థ రూపం ఇస్తుంది నాలుగవది మృత సంజీవిని ఇది గనక సరైన సమయమునకు దొరికితే మృతులకు జీవం పోయవచ్చు ఇలాంటి ఔషధులు ఈ సమయమున ఆవశ్యకము కానీ ఇప్పుడు లక్ష్మణునకు కేవలం ఒక్క రాత్రి సమయమే ఉన్నది అందుకని ఈ కార్యము సూర్యోదయమునకు పూర్వమే జరగవలసి ఉన్నది అప్పుడే ఈ చికిత్స సార్థకమవుతుంది లేదంటే ప్రాణములు కాపాడుట అసంభవము అసంభవం అసంభవంగానే ఉంటుంది ఎక్కడి లంకా సముద్ర తీరము ఎక్కడి హిమాలయములు ఎవరు తీసుకురాగలరు సంజీవిని మూలికను ప్రభు తమకు ఈ దాసునిపై విశ్వాసము రచించినదా హనుమా ఎలా పృథ్వీ ఆవలి నుండి ఆ మూలికను ఒక్క రాతిలో తేగలవు ప్రభు కర్మవీరుడు ఆలోచించరు కేవలం కర్మబద్ధులవుతారు తమరు ఆజ్ఞాపించండి ప్రభు హనుమంతుడు ఈ కార్యమును కూడా విజయవంతముగా సాధించగలడు ప్రభు ప్రభాత ప్రథమ కిరణాత్ పూర్వమే సంజీవని తీసుకుని తిరిగి రాని ఎడల నేను నా ముఖమును తమకు ఎన్నడూ చూపించను నీకు ఎన్నడూ అపజయము లేదు జై శ్రీరామ్ వైద్యరాజా ఆ మూలికల ఆనవాలు ఏమిటో తమరు చెప్పనేలేదు నాకు ఆ ఔషధములకున్న ముఖ్యమైన ఆనవాలు వాటి దివ్య ప్రకాశమే ఒక దివ్య జ్యోతి వాటిపై ప్రకాశిస్తూ ఉంటుంది ఆ దివ్య ఔషధములు సముద్ర మథన సమయమున సాగరము నుండి ప్రభవించినవి వాటి శక్తిని తెలుసుకుని దేవతలు హిమాలయములో గోప్యముగా ఉంచినారు పైగా వారే స్వయముగా రక్షిస్తున్నారు వారు అనుజ్ఞ లేకుండా ఆ ఔషధులు లభ్యం కావు తమరు దగ్గరకు వెళ్ళగానే అవి మాయమైపోతాయి అందుకని వాటి రక్షకులైన దేవతలను ప్రార్థించాలి మరియు నీ హేతువు ధర్మబద్ధమైతే అది గుర్తించి నీకు అవశ్యం అనుమతిస్తారు సుశేనుడు చెప్పినట్టుగా సంజీవుని మూలిక తెచ్చుటకు హనుమంతుడు వెళ్ళినాడా అవును మహారాజా హనుమంతుడు శపథము చేసి మరీ వెళ్ళినాడు రాత్రికి రాత్రి మూలికను తీసుకురానట్లయితే రామునికి తన ముఖము చూపించనని ఇప్పుడు చూడండి హనుమంతుని రెక్కలు విరిగినవి ఇక గబ్బిలము వలె ఎక్కడో గుహలో ముఖము చాటేసుకుని కూర్చుని ఉంటాడు అలా అనకండి తమరు ఇంతవరకు హనుమంతుని శక్తిని బాగుగా గుర్తించలేదు సూఖ హిమాలయముల నుండి మూలికలు తీసుకుని రాత్రికి రాత్రి తిరిగి రావడం అసంభవం హిమాలయములకే రెక్కలు వచ్చి స్వయముగా ఎగురుకుంటూ వచ్చిన సంభవము కాదు ఇంద్రజేత్ ఆ వాయుపుత్రుడు హనుమంతుని శక్తికేమీ తిరుగులేదు వారికి ఏది అసంభవము కాదు ఏదో విధముగా వాని మార్గములోనే హతమార్చవలను ఒకవేళ అటువంటి ఉపాయమే ఉంటే ఈనాటి రాత్రి ఆ లక్ష్మణుని జీవితానికి రాత్రి అవుతుంది అయితే మనం ఈ కార్యమును అత్యంత గోప్యముగా మాయాజాలము ప్రయోగించి చేయవలెను సుఖ నీవు మనందరికంటే భయంకరమైన మాయావి కాలనేమిని తక్షణమే రమ్మని ఆదేశం ఇవ్వు వెళ్ళు ఆగుము అద్భుత మాయావి వద్దకు మేమే స్వయముగా వెళతాం స్వయముగా కాలనేమి నీ మాయాశక్తులు అపారము నీ మాయాజాలముతో హనుమంతుని మించిన తీవ్రగతిన ఎక్కడికంటే ఎక్కడికి నీవు వెళ్ళగలవు నీవు నీ మాయతో కపటముతో యుక్తితో ఏ విధముగానైనా సామ దాన భేద దండోపాయములతో నేటి రాత్రి హనుమంతుడిని అడ్డుకో ఏ లంకేశ్వర నేటి వరకు హనుమంతుడు ఏ ఏ అద్భుతములు చేసినాడు వాటి ముందు మన సకల మాయాతంత్రములు వీగిపోయినది అతడు శతయోజన విస్తీర్ణ సాగరమును లంఘించి లంకకు వచ్చినాడు ఎవరు వానిని ఏమీ చేయలేకపోయినారు తమరు వాణి తోకకు నిప్పు పెట్టించినారు అతడు యావత్ అలంకరు దహించి హాహాగర్వులు పెట్టించినాడు ఇంద్రజిత్తు నాగపాశముతో బంధించి రామలక్ష్మణులను అంతము చేయాలనుకున్నాడు అతడు వెంటనే ఆకశమున కేగి గరుడుని తీసుకొచ్చినాడు మనము చేష్టలుడిగినాము కాలనేమి ఇప్పుడు గతమును గురించి ఆలోచించవలసిన అవసరము లేదు నేటి కార్యము దుస్సాహసము కాదు వారితో యుద్ధము చేయడం వారిని ఎదుర్కోవలసిన అవసరము లేదు కేవలము రాత్రి అంతయు హనుమంతులకు అవరోధము కలిగించడం ద్వారా మన కార్యము సాధ్యమవుతుంది సూర్యుని తొలి కిరణముతోనే లక్ష్మణుని తుది శ్వాస కూడా సమాప్తమవుతుంది ఒకవేళ అలా జరిగితే జరుగుతుంది అవశ్యం జరుగుతుంది కాలనేమి అవశ్యం జరుగుతుంది నీవు నిసాచరుడము కాళరాత్రిలో నిసాచరులకు మాయాశక్తి తంత్రబలము అవుతాయి తీవ్రగతిన వెళ్లి హనుమంతుని మార్గమును అడ్డుకో చాలు అప్పుడిక మన విజయము తథ్యము ఎవరిది విజయము ఎవరిది అపజయము జీవించి ఉన్నవారే చూడగలరు జై శ్రీరామ్ ఆయుష్మాన్ భవ రా హనుమ మహానుభావ నన్ను ఎలా గుర్తించగలిగారు మేము త్రికాల దర్శులం మాకు సర్వము తెలుసు అటులనా ఆ ఇది కూడా తెలుసు ఇంకా మాకంతా తెలుసు